kumbhmela ప్రపంచ హిందువులకు సంబంధించిన అతిపెద్ద ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమం. కుంభమేళాను హిందువులు అత్యంత పవిత్రమైన తీర్థయాత్రగా భావిస్తారు. కోట్లాది మంది భక్తులు దేశం నలుమూలల నుండే కాక అనేక దేశాల నుండి కుంభమేళా దర్శించడానికి, నదీ స్నానం ఆచరించడానికి వస్తారు. ప్రపంచంలోని అతిపెద్ద ధార్మిక సంగమం ఈ కుంభమేళా. కుంభమేళాకు సాధారణ ప్రజలతో పాటు సన్యాసులు, పీఠాధిపతులు, రాజకీయ నాయకులు, సినీతారులు, వారు వీరు అని లేకుండా అన్ని రంగాల వారు ఇందులో పాల్గొంటారు. కుంభమేళా భారతీయ సంస్కృతిలో లోతైన ఆధ్యాత్మిక అన్వేషకులకు ఒక అద్భుతమైన గమ్యస్థానంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఆధ్యాత్మిక గురువులు అనేక మంది ఇక్కడ ప్రవచనాలు ఇస్తారు, ధార్మిక చర్చలు చేస్తారు. యోగా, ధ్యానం మరియు సాంస్కృతిక కార్యక్రమాలకు ప్రసిద్ధి. ఈ కుంభమేళాలో జరిగే ఆధ్యాత్మిక చర్చలు ఏకాత్మ భావనను పెంపొందించడానికి జరుగుతుంటాయి. మనిషిలో ఉన్న ధార్మిక భావనలను మేల్కొల్పుతుంటాయి. కుంభమేళా దాదాపు ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఒక ముఖ్యమైన హిందూ కార్యక్రమం. ఇది 4 ప్రదేశాల్లో జరుగుతుంది: ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్. కుంభమేళా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులను కూడా ఆకర్షిస్తోంది. 2025 ప్రయాగ్రాజ్ కుంభమేళాను మహాకుంభమేళా అని కూడా పిలుస్తారు. ఇది జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 వరకు భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో జరుగుతుంది. ఈ ప్రత్యేక మహా కుంభమేళా 12 కుంభమేళా చక్రాల పూర్తిని సూచిస్తుంది. ఇది 144 సంవత్సరాలకు ఒకసారి జరిగే కార్యక్రమం. ఈ కార్యక్రమం 44 రోజుల పాటు కొనసాగుతుంది మరియు దాదాపు 40 కోట్ల మంది సందర్శకులను ఆకర్షిస్తుందని అంచనా. ప్రయాగ్రాజ్ ఒక త్రివేణి సంగమం. గంగా, యమున, సరస్వతీ నదుల సంగమం ఇక్కడే జరుగుతుంది. హిందూ ధర్మ ప్రతీక అయిన అక్షయవట వృక్షం ఇక్కడే ఉంది. ఈ అక్షయ వటవృక్షంపై అనేక దాడులు జరిగినప్పటికీ మళ్ళీ మళ్ళీ చిగురుస్తూనే ఆధ్యాత్మిక శోభను చిరస్థాయిగా నిలుపుతున్న చోటు ప్రయాగరాజ్. కుంభమేళాలో నాగసాధువులు ప్రత్యేక ఆకర్షణ. వీరు తమ శరీరాలపై భస్మం పూసుకుని, జడలు పెంచుకుని యోగ సాధనలో నిమగ్నమై ఉంటారు. వీరు తీవ్రమైన తపస్సులు చేస్తూ నిస్వార్థమైన జీవితం గడుపుతూ మోక్షాన్ని పొందాలనే లక్ష్యంతో వీరు హిమాలయాల వంటి కఠినమైన ప్రదేశాలలో నివసిస్తూ ధ్యానం మరియు యోగ సాధనలో గడిపేస్తారు.
వారు కుంభమేళాలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. అనేక మంది నాగసాధువులు ఇక్కడకు వచ్చి స్నానం ఆచరించి భక్తులను ఆశీర్వదించి తిరిగి వారి పూర్వ తపో ప్రాంతాలకు ప్రయాణమవుతారు. నాగసాధువులు అనేది హిందూ మతంలోని ఒక సన్యాస సంప్రదాయం. వీరు హిందూ మతంలో అత్యంత గౌరవించబడే వ్యక్తులుగా పరిగణించబడతారు మరియు వీరి జీవన విధానం అనేక మందికి ప్రేరణగా ఉంటుంది. కుంభమేళాకు ఒక ఆసక్తికరమైన చరిత్ర ఉంది. హిందూ పురాణాల ప్రకారం దేవతలు మరియు రాక్షసులు క్షీరసాగర మదనం చేసినప్పుడు అమృతం పుట్టింది. ఈ అమృతం విషయంలో దేవతలు మరియు రాక్షసుల మధ్య పోరు జరిగింది. దీనినే దేవదానవుల యుద్ధం అంటారు. ఈ పోరులో అమృతం కుండ నుండి కొన్ని అమృతపు చుక్కలు జారి 4 ప్రదేశాల్లో పడ్డాయి. అవే ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, నాసిక్ మరియు హరిద్వార్. ఈ ప్రదేశాల్లోనే కుంభమేళా జరుగుతుంది. అందుకే హిందువులకు కుంభమేళాలో పవిత్ర పుణ్యస్నానం చేయడం ముఖ్యమైన ఆచారం.